నమః. ఓం నమః శివాయ చ నమః శివాయ. దీపారాధన ఏ విధంగా చేయాలనేది ఈరోజు మనం వీడియో. ముందుగా ఫస్ట్ ప్రమిదను పరిశుభ్రంగా చేసుకున్న తర్వాత రెండు తమలపాకులు కింద ఉంచి పైన దీపం వెలిగి దీపాన్ని ఉంచి దానికి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేన సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం. అంటే దీపం పరబ్రహ్మతో సమానం. అయితే చాలామంది చేసే తప్పేమిటంటే ఫస్ట్ ఒత్తులు వేస్తున్నారు, ఒత్తులు వేసిన తర్వాత దీపాన్ని వెలిగిస్తున్నారు. అది కాదు, ముందు సాధ్యతే త్రివర్తి సంయుక్తం అంటే ఫస్ట్ నెయ్యిని కానీ ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఫస్ట్ తైలాన్ని పోసిన తర్వాత మనం ఒత్తులు వేసుకోవడం మొదటగా చేసే పని. నూనె వేసిన తర్వాత ఒత్తులు వేయడం కరెక్ట్ కాదని శాస్త్రాలు పెద్దలు. కాబట్టి ఫస్ట్ తైలంని నెయ్యిని ఏదైనా ఒకటి వేసిన తర్వాత ఒత్తులు వేయాలి. ఒత్తులు వేశాక ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. ఇటు చూపించు. పరబ్రహ్మం దీపేన సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే అనుకుంటూ దీపాన్ని వెలిగించిన తర్వాత రెండు అక్షంతలు మనసారా ఆ దీపానికి నమస్కరి అక్షంతలు దీపానికి వేయాలి. తర్వాత ఒక మన ఒక పువ్వును అలంకరణార్థం ఉంచాలి. దీపానికి పువ్వులు పుష్పాలు ఎక్కి ఎక్కించాలి. తర్వాత ఇంత చిటికెడు బెల్ల ప్రసాదాన్ని ఈ దీపానికి నివేదించిన నివేదించినట్లయితే ఆ త్రిమూర్తులకు కూడా నైవేద్యాన్ని సమా సమర్పించిన ఫలితాన్ని మనకు కలిగిస్తుంది. కాబట్టి ఈ దీపారాధనలో ముఖ్యంగా దీపానికి ఒక చిన్న బెల్లాన్ని ఉంచి ఒక ఓం నీటితో ఇలా చూయించాలి. సమర్పయామి. ఇప్పుడు మనం అగరవత్తులు తీసుకొని ఆ దీపానికి ఈ విధంగా దీపం దీపానికి ధూపాన్ని చూయించాలి. ఇప్పుడు ఆ దీపానికి మనసారా మనం నమస్కారం చేసుకోవాలి. ఎలాంటి కోరికలైనా స్వామి వాటిని నెరవేర్చు తండ్రి అని ఆ దీపం సాక్షిగా మనం కోరుకున్నట్టయితే ఆ కోరికలు సఫలీకృతమై మన జీవితాల్లో విజయాలను ప్రసాదిస్తుంది. ఓం నమః శివాయ.